Praise the lord. ప్రభు యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభములండి. ప్రియమైన మిత్రులారా, బాగున్నారా? రండి, నేటి హెబ్రోన్ క్యాలెండర్లోనికి వస్తాం. ప్రియమైన వారారా, మీరు చక్కగా వాక్యం వింటున్నందుకై ప్రభుని స్తుతిస్తున్నాను. అదే సమయంలో మీ ప్రార్థన అవసరతల కొరకై చక్కగా మీరు కామెంట్లు తెలియజేస్తున్నారు. చాలా సంతోషం. మీ గురించి మేము తప్పక ప్రార్థన చేస్తాం. ప్రియమైన వాళ్ళారా, తప్పకుండా నిన్న కామెంట్ చేసిన వారందరి కొరకై రేపు ఉదయకాలం చక్కగా మేము ప్రార్థించడానికి ప్రయత్నం చేస్తాం. ఎవరు ఎందుకంటే ఈరోజు ఆదివారం కనుక సాధ్యమైనంత వరకు సాధ్యమైనంత వరకు మిత్రులారా సోమవారం చేయడానికి ప్రయత్నం చేస్తాం. ఈ ఈ ఛానల్ చాలామంది సిస్టర్దేమో అనుకుంటున్నారు, Hepsiba Beulah అనగానే సిస్టర్దేమో అని అనుకుంటున్నారు. సిస్టర్దేం కాదు, దేవుడిచ్చిన తలంపు ప్రకారం కొర్నేలి అనే సహోదరుడు ఆయన కాబట్టి దేవుడి తలంపు ప్రకారం ఈ పేరు పెట్టాడు, కానీ ఇది సిస్టర్ దాని కాదు. కాబట్టి ఈ విషయాన్ని కూడా తెలుసుకోవాల్సిందిగా చాలామంది కామెంట్ చేసేటప్పుడు కూడా సిస్టర్ సిస్టర్ అని పెడుతున్నారు. కాబట్టి దాని నిమిత్తం నేను చెప్తా ఉన్నాను. రెండు నేటి హెబ్రోన్ క్యాలెండర్లోకి వస్తాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనవ వచనం, చెప్పసఖ్యము కాని ఆయన వరములను గూర్చి దేవునికి స్తోత్రము. అంటే ప్రియమైన వాళ్ళని గమనించండి, ఇక్కడ ఇచ్చే విషయం గురించి ఈ తొమ్మిదో అధ్యాయం అంతా మాట్లాడుతుంది. పరిశుద్ధుల కొరకైన పరిచర్య గురించి మాట్లాడుతుంది, ధారాళంగా ఇచ్చుట గురించి మాట్లాడుతుంది. కాబట్టి ఈ ఈ ఈ ఈ వరము అందరికీ ఉండదు. చాలామంది దగ్గర ధనం ఉంటుందిలే కానీ అవసరతలో ఉన్న వారికి సహాయం చేయలేరు. అంటే వెదజల్లి దరిద్రులకు ఇచ్చెను అని యేసుప్రభు గురించి రాయబడి ఉంది. యేసుప్రభు వారు తన తన జీవితాన్ని నిజంగా ఎలా సంపూర్ణంగా సమర్పించుకున్నాడంటే, అక్కడ అక్కడ ఆయన సిలువ వేసినప్పుడు ఎంత బాధాకరమైన విషయం, తన తన జీవితాన్ని ఎంతగా దేవుడు ధారపోసాడంటే ఒక మాటలో చెప్పలేము. ఆ కొరడాలతో కొడుతూ ఉంటే ముప్పై తొమ్మిది కొరడ దెబ్బలు ఒక్కొక్కటి కొడుతూ ఉంటే ఆ రక్తము చిందిస్తూ ఉంది. ఒక్కొక్క కొరడ ఒక్కొక్క కొరడ కొట్టి లాగుతూ ఉంటే ఆ రక్తం అలా చిందిస్తూ వచ్చింది. అంటే యేసుప్రభు వారు మానవుల కొరకు చేసిన త్యాగము, యేసుప్రభు వారు మానవుల కొరకు చేసినటువంటి ఆ యాగము నిజంగా ఎంత అద్భుతమైంది అనుకుంటున్నారు.
అర్థమైందా? ఒక చిన్న ఒక చిన్న ముళ్ళు గుచ్చుకుంటే నీ రక్తం చిందిస్తుంది. ఆ ఆ కొరడాతో ఎంత పదునైన కొరడాతో కొడుతుంటే ఆ చివర్లో కొరడా ఉంటుందండి, కుంకిలాగా ఉండి. ఎంత బాధాకరమైన విషయం అంటే యేసుప్రభు వారు పొందిన శ్రమ అంత ఇంత కాదు. కాబట్టి ఇచ్చే విషయం అందరు చేయలేరు. భూమి మీద ఎంతోమంది ఉండొచ్చు, కానీ పుచ్చుకోవడానికి ప్రయత్నం చేస్తారు, కానీ పుచ్చుకున్నట్టు కంటే ఇచ్చుడు ధన్యం అన్న విషయం అర్థం కాలేదు. కాబట్టి మిత్రులారా, చాలామంది కూడా చాలామంది కూడా చాలా చక్కగా దేవుని కొరకు ఎంత చక్కగా అక్కయ్య అయినటువంటి వారు ఎంత చక్కగా దేవుని పరిచర్య చేయడానికి, అనేకుల్ని ఆదరించడానికి, అనేకుల్ని పరామర్శించడానికి వారు వెదజ వెదజల్లుతున్నారు. ఐదవ వచనం, తొమ్మిదో అధ్యాయం ఐదవ వచనం, కావున లోగడ ఇచ్చేదమని మీరు చెప్పిన ధర్మము పిసినితనముగా ఏక ధారాళముగా ఇవ్వాలని చెప్పి సహోదరుల మీదకు ముందుగా వచ్చి, అర్థమైందా? పిసి పిసినితనముకి ఇక ధారాళముగా ఇచ్చిన సంఘాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో ఉన్నాయండి. అర్థమైందా? ఎంతగానో వారు దేవుని పరిచర్య, పిలుపు సంఘం అయితే ఆ పిలుపు సంఘాన్ని గురించి ఎంతో గొప్పగా మాసిదోనియా సంఘము, వారు పేదవారైనప్పటికీ కూడా వారు దాతృత్వం బహు గొప్పది. అర్థమైందా? పౌలు గారి సేవా జీవితంలో ఎన్నో చూశాడు. కాబట్టి ఇచ్చే విషయంలో, ఎందుకంటే మన ప్రభు తన సమస్తాన్ని ఇచ్చినప్పుడు కనీసం మనం మన సహోదరులు కష్టాల్లో ఉన్నప్పుడు, ఇబ్బందుల్లో ఉన్నప్పుడు వారిని పరామర్శించలేకపోతే ఎంత దౌర్భాగ్యమైన స్థితి అనుకుంటారు. అర్థమవుతుంది నేను చెప్పే మాటలు. ఎంత దౌర్భాగ్యం. అసలు తెస్సలోనిక సంఘం గురించి ఏం రాయబడి ఉంది? తెస్సలోనిక సంఘం ఎంత అద్భుతమైందో తెలుసా? తెస్సలోనిక సంఘము వారైతే ఇక చాలా అద్భుతంగా వారు పేదవారైనప్పటికీ కూడా వారి దాతృత్వము, ఆ మాట కూడా నేను చదువుతాను చూడండి. వారు వాక్యాన్ని మోగించడమే కాదు, వారు అనేకులకి మాదిరిగా ఉన్నారు. తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక మొదటి అధ్యాయం మొదటి అధ్యాయము మొదటి అధ్యాయము ఏడవ వచనం. కాబట్టి మాసిదోనియాలోను అకయలోను విశ్వాసులందరికీ మాదిరి అయితిరి. అంటే అనేకులకి మాదిరి అయిపోయారు. ఉపద్రవంలో దేవుని అంగీకరించారు. ఇప్పుడు వారు అనేకులకి మాదిరిగా మారిపోయారు. అర్థమవుతుందా మిత్రులారా? అంటే వారి దాతృత్వము ఎంత ఉన్నతమైందంటే చెప్పలేము.
ఎంతో శ్రమపడి దేవుని కొరకు ఎంతగానో వ్యయం చెల్లిస్తూ వచ్చారు. అర్థమవుతుందా ప్రియ దేవుని బిడ్డలారా? వారి దాతృత్వము ఎంత అద్భుతమైంది. ఇట్లా బైబిల్ గ్రంథంలో బైబిల్ గ్రంథంలో కాబట్టి ఇచ్చే విషయంలో మన ప్రభువుకు సాటైన వారు ఎవరు లేరు. కాబట్టి దేవుడు కూడా, కాబట్టి ఈ ఈ ఇది వరం అనమాట. అందరూ చేయలేరు. ఎంతోమంది ధనవంతులు ఉన్నారులే, కానీ అందరూ ముందుకొచ్చి ఇతరులకు సహాయం చేద్దాం, ఇతరులను ఆదరిద్దాం, ఇతరులకి ఏదన్నా ఉపకారాలు చేద్దాం, కష్టాల్లో ఉన్నవారిని ఆదరిద్దాం, కొట్టబడిన వారిని, గాయాలతో ఉన్నవారిని గాయాలు కడదాం. మదర్ తెరీసా లాంటి వారు కావాలి కదా మరి. అలాంటి మంచి మనసు కలిగిన వారు, అలాగూ ప్రేమించగలిగేవారు, అలాగున ఆదరించగలిగేవారు అవసరం కదా మరి. మిత్రులారా గమనించండి, ఎంతోమంది ఉన్నారులే కానీ నా ప్రాణమా తిను త్రాగు సుఖించు అనేవారు తప్ప ఇతరుల యొక్క అవసరాల్లో పాలు పొందేవారు చాలా తక్కువ మంది. బ్రదర్ ప్రైజ్ the lord, ఏం బ్రదర్ బాగున్నారా, ప్రభు నీకు సాయం చేస్తాలే బ్రదర్ అని చెప్పేవాళ్ళు ఎక్కువ మంది. కానీ బ్రదర్ తిన్నారా, ఇదిగో నాకు కలిగిన దాంట్లో కొంచెం పెడుతున్నాను తినండి, దుప్పటి, ఇంతకు చలి అంటే చాలామంది పేదవాళ్ళు ఉంటారు, కనీసం కప్పుకోవడానికి దుప్పటి కూడా ఉండదు. కాబట్టి బ్రదర్ ప్రభు నీకు సాయం, యాకోబు పత్రికలో ఉంది, మాటతో కాక క్రియతో చేయాలని ఉంది. కాబట్టి చాలామంది మాటలతో చెప్తారు, అలా కాదు మిత్రులారు గమనించండి, మాటతో కాక క్రియలతో మనం చేయాలని ప్రభు కోరుతున్నాడు. కాబట్టి ఇది కూడా ఒక గొప్ప పరిచర్య అండి. పరిశుద్ధులకు పరిచర్య చేయడం, అనేకులు ఇబ్బందులు ఉన్న వారిని ఆదరించడం, ఇది గొప్ప పరిచర్య. వెదజల్లడం గొప్ప పరిచర్య. నీ ప్రభు నీ కొరకు తన రక్తానంతా వెదజల్లు వెదజల్లుతూ వచ్చాడు, తనకున్నదంతా ఇచ్చాడు. మరి ఇప్పుడు నువ్వు నువ్వు నేనేం చేస్తున్నా? ఆయన ఆరాధించడానికి వస్తున్నా నీవు నేను, ఆయన గణపరచడానికి వస్తున్నా నీవు నేను కూడా. సారెపతు విధవరాల దగ్గర చిన్న అప్పమే ఉండేది. మేమేం ధనవంతులం కాదండి ఇవ్వటానికి. దైవ సేవకుడికి ఇచ్చింది చిన్న అప్పమే, గుర్తుపెట్టుకోండి. మేమేం ధనవంతు ధనం ధనం ఉంటేనే కాదు, మనకున్న వాటిలో, ప్రభు మనకిచ్చిన వాటిలో మనము అలా చేయడం మంచిది, మంచిది. కష్టాలు, ఇబ్బందుల్లో, అవసరతలో ఉన్న వారిని ఆదరించడం ఎంత మంచిది, ఎంత గొప్ప పరిచర్య, ఎంత మంచి వరం. కాబట్టి ఆ విధంగా మనం వెదజల్లి అనేకులకి క్షేమాన్ని కలిగించినట్లు ప్రభు మనకు సహాయం చేయనుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, కృపకలిగిన దేవ స్తోత్రాలు. మీ ప్రియకుమారుడు మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం మా తండ్రి. అవును ఆయన, నువ్వు ఇచ్చిన ఆ వరమును బట్టి ఆయన నీకు స్తోత్రాలని భక్తుడు చెప్పగలుగుతూ వచ్చాడు. కారణం ఆయన నా తండ్రి చెప్పన చెప్పశక్యముగానే ఆయన వరముల గురించి దేవునికి స్తోత్రం. అందరూ చేయలేరు, అందరూ ఇవి ఈ పనులు చేయలేరు. ఎవరైతే ప్రభువును ఏర్పాటు చేసుకున్నావో, ఎవరికైతే అట్టి మనసు ఉందో వారందరి ద్వారా అనేక గొప్ప కార్యములు నీ ద్వారా జరిగించుటకు సాయం చేయండి నాయన. నాయన ప్రభు నాయన సేవను గురించి పరిచర్య పరిశుద్ధులు అక్కర గురించి ప్రభు మీరే సాయం చేయమని ప్రార్థన చేస్తారు. అనేకులు అక్కర్లో ఉన్నారు, ఎంతోమంది పేదవారు ఉన్నారు, ఎంతోమంది కన్నీటిలో ఉన్నారు, ఎంతోమంది ప్రభు నాయన నా తండ్రి మానవుల కొరకై నీ రక్తాన్ని వెదజల్లుతూ వచ్చావు, ప్రేమను వెదజల్లుతూ వచ్చావు. నా తండ్రి మేము కనీసం కొంత మటుకైనా ఈ భౌతికంగా అవసరతలో ఉన్న వారి అవసరతలు తీర్చడానికి మాకు నీ కృపను దయచేయమని, మీరే మహిమ పొందమని ప్రార్థన అవసరత కోరిన మా ప్రియులందరూ నీ చిత్తమైతే రేపు ఉదయకాలం కూడా వారందరి కొరకు ప్రార్థించడం సహాయం చేయమని, అందరిని కూడా ఆదరించండి. ఈరోజు ఆదివారం కనుక అందరూ చక్కని ఆరాధించడం సిద్ధపరచమని యేసు ప్రభు నామంలో ప్రార్థించాడు వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.